Hello, welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మేము వరంగల్ వెళ్తున్నాము. అది ట్రైన్లో ఒక ఒకటిన్నర గంట ప్రయాణం మేము ట్రైన్లో వెళ్తున్నాము. వరంగల్లో చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయంట. మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి చూసి వచ్చారు, బాగుందని చెప్పారు. ఓకే, అక్కడికి వెళ్ళేసి మా బుడదాన్ని తీసుకొని పోయేసి కొంచెం అటు సరదా గడిపేసి వద్దామని వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మేము స్టేషన్ దిగే దిగాము, వరంగల్ స్టేషన్ ఇది. బయటకు వెళ్ళిపోతాను. వరంగల్ రైల్వే స్టేషన్ చాలా బాగుంది. ఇది చాలా పెద్దగానే ఉంది. కొండ చూడండి, అక్కడ పెద్దగా పెద్ద కొండ ఉందన్నమాట. బాగుంది రైల్వే స్టేషన్ అంతా చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట మనం వరంగల్ స్టేషన్లోకి. మనం మళ్ళీ ట్రైన్ ఎక్కాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి.